శీర్షిక రేపటి కోసం. ప్రతి ఏడు అంతే, ఆ ఏటి ఒడ్డునే నీ కోసం ఎదురుచూపులు. ఏడాది మారుతుందంటే ఎడతెగని ఉత్సాహం మాకు. నిన్నటి పుస్తకంలో పుటలన్నీ రెపరెపలాడుతూ తిరిగిపోతుంటే రేపటి కోసం ఏ కొత్త కావ్యాన్ని రచించావో అని ఆసక్తిగా నిరీక్షిస్తుంటాము. ఆశల పూలబుట్టతో వేకువ వాకిట్లో నిలుచుంటాము. మనసంతా నీ ఆగమనంతో సంతోషపు తేనెతుట్టలా మారిపోతుంది. చిత్రంగా కొత్త వత్సరం కోసం కోరికల చిట్టా తెరుచుకుంటుంది. అందుకే మనసారా స్వాగతం కొత్త వత్సరమా నీకొక చిన్న విన్నపం. నువ్వు వచ్చే దారుల్లో మా ఆకాంక్షలు పరిచాము, మర్చిపోకుండా ఒక్కసారి పరికించు. నీ ఆగమనం ఎలా ఉండాలంటే మోగబోయిన గుండె గొంతుక సైతం కొత్త రాగాలు ఆలపించాలి. మరి వాడిపోని చిరునవ్వులు మా దోసిట నింపి తీరాలి. ఎండమావిలా ఎదురు రాకు, ఎదను మీటే ముదముగారా, కటిక చీకటి బ్రతుకు గోటికి వెలుగు రేఖల వరముగారా. నీ రాక మదనపడే మనసుల్లో మళ్ళీ ఎలా గుబాళించాలి. మాటిస్తావు కదూ, మాటిస్తావు కదూ, మా మనసుల్లో వెలుగు పూలు విరబూయిస్తానని. మాటిస్తావు కదూ, మరో వసంతంలా మా ముంగిట అవతరిస్తావని. అందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలతో నాకు ఈ అవకాశం ఇచ్చిన వాల్మీకి సంస్థ వారికి, రాజగోపాల్ సార్కి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ధన్యవాదాలండి.